నమస్కారం అండి ఇప్పుడు బొందలవాడ గ్రామానికి చెందినటువంటి అరటి రైతులు మనం కలుసుకుంటున్నాం ఆయన పేరు రామాంజనేయులు ఆయన అరటి తోటలో ఉన్నటువంటి వ్యాధుల ఆ వ్యాధులను ఎలా ఆయన నియంత్రించాడు అనేది ఆయన మాటల్లోనే విందాము నమస్కారం అండి రామాంజనేయులు సో మీకు అరటి తోట వేస్తున్నారు కదా మీ అరటి తోటలో ప్రధానంగా మీకు కనిపించేటువంటి ఒక ముఖ్యమైన తెగులు చెప్పండి ఇదే సార్ మత్సాలు రావడము నల్ల మత్స పశువు కలర్ రావడము నల్లగాయడము సిగుటోగా సంబంధం సార్ ఇది దీన్ని సిగటోగా రైట్ అండి సో దీ ఇది సిగటోగా మీకు ఎప్పుడు వస్తుంటుంది ఈ సమస్య వర్షాలు ఎక్కువ వచ్చి అలా వస్తుంది సార్ సో దీనికి ఎటువంటి మందులు వాడతారు సార్ దీనికి వచ్చేసి క్యాబినాటాప్ నెగటివ్ సంపతి వాడుతున్నాం సార్ మళ్ళీ దీనిపైన ఆ మైనం ఉంటుంది కదా మన మందు పిచికారి చేస్తే జారిపోతుంది కదా మళ్ళీ ఆ మందు జారిపోకుండా ఏ ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు గమ్ము కలుపుకుంటాం సార్ గమ్ము కలిపితే జారిపో జారిపో కలిసి ఇప్పుడు రామాంజనేయుల గారు వారి అరటి తోటలో మరొక పురుగు యొక్క నష్టం ఎలా కలుగుతుంది వివరిస్తారు రామాంజనాయులు గారు మీ తోటలో పురుగు నష్టం ఉందని చెప్పారు కదా పురుగు నష్టం ఈ గార వల్ల సార్ తామర పురుగు వచ్చేసి దీన్ని రసం బీడ్చి కూర్చే ఇట్లా గార వల్ల రావడం గార వల్ల ఏమిటి నష్టం చెప్పండి ఈ తామర పురుగు రసం బీడ్చడం వల్ల ఇట్లా అయిపోతుంది సో దీన్ని నివారించడానికి ఏ మందులు వాడాలి దీనికి కంట్రోల్ కావడానికి రోగోరు కొట్టాలి సార్ గార రాకుండా రోగోరు కొట్టాలి రోగాలు కొట్టాలి రామాంజనే గారు ఇందాక మీరు గార గురించి చెప్పారు దాని నష్టం ఎలా చేస్తుందో చెప్పారు దానికి ఎలా నివారణ చేయాలో చెప్పారు ఇది కాక ఇంకే పురుగు మీకు ఎక్కువ ఇబ్బంది పెడుతుంది సార్ ఈ గడ్డకు వచ్చేసి భూమిలో పురుగు వచ్చేసి ఏరు పురుగు ఏరు పురుగు ముక్కు పురుగు నులి పురుగు పురుగు వచ్చేస్తుంది సార్ ఈ గడ్డ వల్ల చెట్టు తిని చెట్టు కూలిపోతుంది చెట్టు కూలిపోతుంది ఆ సమస్య కూడా మిగిలింది వీటిని నివారించడానికి మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు ఈ ఈ దీనికి వచ్చేసి సార్ సార్ వాటిని ఆడేస్తారు రామాంజనేయుల గారు ఇప్పటివరకు మీరు రకరకాల తెగుళ్ళు పురుగులు వారి సమస్యల గురించి చెప్పారు ఆ పురుగు మందులు తెగుల మందులు ఎక్కడ నార్బుల్ లో మనగోమర్ లో వేసుకుంటాం సార్ వాళ్ళు వచ్చి దీనికి సలహాలు ఇచ్చి చెప్పిపోతారు సార్ ఇప్పటి మీరు విలువైన సమాచారం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు